Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. గత వారం రోజుల నుంచి మన వీడియోలు అస్సలు రావట్లేదు ఛానల్లో. ఎందుకంటే కారణం లేకపోలేదండి, కొంచెం బిజీగా ఉన్నాను. ఎందుకో నేను చెప్తాను కమింగ్ డేస్లో. అయితే ఇంకా ఈరోజు అయితే చూడండి, మొత్తం బయట ఊడ్చేసి ముగ్గు పెట్టాను. ఒక ఫ్రెండ్ చెప్పారు, లేవగానే వీడియోలు చూడగానే చీపురు పట్టుకుని అవన్నీ చేస్తున్నావు, అలా అయితే ఎవరు చూస్తారు అని. నాకు కూడా అది నిజమే అనిపించింది, అందుకే గ్రాడ్యువల్గా తగ్గిస్తున్నాను అనమాట. సో ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, పాలు నిన్న తోడుపెట్టాను కదండి, చక్కగా తోడుకున్నాయి, అది తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాలా చాలా పనులు అయిపోతున్నాయండి, అస్సలు ఖాళీ ఉండట్లేదు. అదంతా కూడా క్లీన్ చేయడం, ఊడవడం, తుడవడం ఇదే సరిపోతుంది. కానీ ఎక్కువగా నేను ఇంకా ఏదైనా కంటెంట్ వీడియో చేసినా రాని వ్యూస్ ఈ డైలీ వ్లాగ్స్తోనే వస్తున్నాయి. సో అందుకోసమే ఇవి చూడడానికి ఇష్టపడుతున్నారు కదా అని వీటిని చేస్తున్నాను. ఇంకా పెరుగుని తీసి పక్కన పెట్టేసి గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత మళ్ళీ ఇల్లు చేస్తున్నాను. ఇంట్లో ముందు హాల్ అదంతా క్లీన్ చేసినాక కిచెన్లోకి వచ్చి గ్యాస్ క్లీన్ చేసేసి ఆ తర్వాత అక్కడ కూడా క్లీన్ చేస్తానన్నమాట, ఊడుస్తాను. సో ఇలానే నా రెగ్యులర్ ఉంటుంది. బయట ఉదయం లేవగానే బయట ముగ్గు పెట్టేసి ఆ తర్వాత ఇంట్లో క్లీన్ చేసుకోవడంతోనే నా డే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా గిన్నెలు మ్యాక్సిమం నేను నైట్ తోమేసుకుంటానండి, మా మరుసటి రోజు ఉదయం ఉంచను. అయితే కొన్నిసార్లు వీలవ్వదు, అలాంటప్పుడు గిన్నెలు కూడా తోమేస్తాను. చెప్తున్నాను కదా, ఇంకా నేను ఇంట్లో ఈ మధ్యకాలంలో కొన్నిసార్లు ఒకదాన్నే ఉంటున్నాను కాబట్టి ఇంకా నేను ఒకదాన్నే ఇవన్నీ చేసేసుకుంటున్నాను. దీన్ని ఒక చేత్తో వీడియో షూట్ చేస్తూ మరో చేత్తో ఇంకా పనులు చేసుకునేసరికి కొంచెం ఇలా అనిపిస్తుంది. ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తున్నానండి. బట్టలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వాషింగ్ మిషన్లోనే వేసేస్తున్నాను. లిక్విడ్ ఉంటుంది కదండి, జెంటిల్ అని నేను చెప్పేసి డిమార్ట్లో తీసుకున్నాను. ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, తొక్కలే మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి అంటే వ్యూస్కి వచ్చే వ్యూస్కి అంతగానం రాదు కదా. సో బాగానే క్లీన్ అవుతున్నాయి. ఇంతకుముందు నేనైతే వాషింగ్ మిషన్లో ఎక్కువ ఎక్కువ బట్టలు వేసేదాన్ని, ఇప్పుడు అలా కాకుండా తక్కువ వేస్తున్నాను. కొంచెం నీట్గా క్లీన్ అవుతున్నాయి. మీరు కూడా ఇలానే చేయండి. ఎక్కువ బట్టలు ఉంటే కనుక 2 టైమ్స్ వేయండి, అంతేకాని ఒకటేసారి అయిపోతాయి కదా అని ఎక్కువ వేస్తే అవి సరిగ్గా క్లీన్ అవ్వట్లేదండి. అండ్ మోర్ ఓవర్ థింగ్, ఇక్కడ ఒక టిప్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏవైనా మీరు బట్టలు వాష్ చేసినప్పుడు షాంపూస్ ఉంటాయి కదండి, అంటే కండిషనర్స్ చాలామంది వాడతారు. అఫ్ కోర్స్ కొంతమంది అంత ఎక్స్పెన్సివ్ చేయలేని అన్నప్పుడు కండిషనర్స్ బదులు మీరు ఈ 50 NP shampoo packets ఉంటాయి కదా, మంచి ఫ్రేగ్రెన్స్ మీకు నచ్చేది ఏదైనా తీసుకొచ్చి వాటిని అందులో కట్ చేసి వేయండి. అవి కూడా కండిషనర్ లాగా పనిచేస్తాయి. ఆ తర్వాత వీటిని అన్నీ ఆరేసుకున్నాను అనమాట. చూడండి ఎన్ని బట్టలు పిండేశాను. ఇంకా చట్నీ చేస్తున్నాను, దోశ పిండి ఉంది, దోశలు వేసుకుందామని చెప్పేసి చట్నీ వేస్తున్నాను.
ఈ రోజు అంతా కూడా తొందర తొందరగానే పని అయిపోయిందండి. చెప్తున్నాను కదా, అస్సలు ఖాళీ ఉండట్లేదు. తొందరగా అంటే ఆఫీస్ పని, ఈ పనులు అన్నీ మేనేజ్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. కానీ ఏం చేస్తాం చెప్పండి, తప్పదు. ఇంకా అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలా తగ్గిపోతున్నారు, అసలు పెరగట్లేదు. వీక్లీ కనీసం ఇద్దరు ముగ్గురు కూడా రావట్లేదు. ఇంతకుముందు రెగ్యులర్గా షార్ట్స్ పెట్టేదాన్ని. షార్ట్స్కి రీచ్ ఎక్కువగా ఉంటుంది, తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారండి. కానీ నాకు ఇప్పుడు షార్ట్స్ కంటే వాచ్ అవర్స్ ముఖ్యం. Because 2 మంత్స్లో మనకి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ లోపు 3-4 thousand hours complete కావాలి కాబట్టి నేను షార్ట్స్ మీద కాకుండా లాంగ్ వీడియోస్ మీదనే ఫోకస్ చేస్తున్నాను. అండ్ షార్ట్స్కి మనము లాంగ్ వీడియోస్కి తేడా ఏంటంటే, షార్ట్స్కి మనం కెమెరాని ఇలా నిలువు పెట్టి తీయాలి, లాంగ్ వీడియోస్కి అలా కాదు, అడ్డం పెట్టి తీయాలన్నమాట. సో అందుకోసమే అది వాటిని బిట్స్ చేసి పెడుతున్నాను, కానీ అంతగా రీచ్ ఉండట్లేదు షార్ట్స్కి. అందుకోసం ఇంకేం చేయట్లేదండి, నార్మల్గానే ఇంకా లాంగ్ వీడియోస్ చేస్తున్నాను, షార్ట్స్ తగ్గించాను. సో ఇంకా daily vlogs కూడా ఎక్కువ మంది చూస్తున్నారు కాబట్టి ఇవే పెడుతున్నాను. ఇక్కడ రాగి దోశలు వేస్తున్నాను, చట్నీ చేశాను కదా, సో రాగి దోశలు వేసుకొని తింటున్నాను. నిజంగా అండి అసలు ఎంత బిజీ బిజీ అయిపోతుందంటే పనులు అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఎందుకు ప్రతి ఒక్కరు ఇలానే ఉంటారు. నాకైతే ఒక్కోసారి అనిపిస్తుంది, నాకు ఇంకా ఇలా సింగిల్గా ఉండి ఇలా చేసినప్పుడే ఇంత హెక్టిక్గా ఫీల్ అవుతున్నాను. కొంతమంది అయితే ఇంటి నిండా మనుషులు ఉంటారు, వాళ్ళ పనులు ఎలా చేస్తారు, పిల్లలు ఉంటారు, వాళ్ళని ఎలా చూసుకుంటారు. ఇంకా జాబ్ చేసే వాళ్ళకైతే ఇంకా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందేనండి. నాకు దీన్నే నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను. Because నా బద్ధకమనండి, అంటే నాకు లేట్గా లేచే టైం నాకు కరెక్ట్గా ఉండదండి. లేవడం కరెక్ట్గా లేచాను అనుకోండి, కరెక్ట్గా చేస్తాను. ఇంకా నేను ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత మధ్యలో బ్రేక్ తీసుకొని వర్క్ చేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాను. ఆ స్నాక్స్ దోసపిండి ఉంది కదండి, దాంట్లోనే కొంచెం బియ్యపిండి వేసి పునుగుల్లా వేస్తున్నాను. Back to back food videos చూపిస్తున్నాను అందుకే. బియ్యపిండి వేసి తర్వాత అందులోనే కొంచెం రవ్వ వేసి నానబెడుతున్నాను అనమాట. ఒక గంట అయినా నానబెడితే మంచిగా వస్తాయని చెప్పేసి వీటిని అలా నానబెట్టేస్తున్నాను. చట్నీ కూడా ఉండింది పొద్దుందే. సో ఇలా నానబెట్టేసరికి మొత్తం క్లైమేట్ అంతా చేంజ్ అయింది. నన్ను బోండాలు అంటే పునుగులు వేసుకోవడానికే పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనిపించింది. క్లైమేట్ అంతా వర్షం వచ్చేలా అనిపించింది, కానీ అస్సలు రావట్లేదండి. మా ఇంటి దగ్గర అయితే ఇలానే కొన్ని రోజుల నుంచి వస్తుంది. క్లైమేట్ మొత్తం వర్షం వచ్చేలా వస్తుంది, కానీ అస్సలు పడట్లేదు. మీ ఇంటి దగ్గర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా ఉండగానే మేము ఇంతకుముందు సోఫా సెట్, ఇంట్లో సోఫా సెట్ ఉండేనండి. సోఫా సెట్ తీసుకుని ఒక 2.5 years 3 years అవుతుంది. అయితే నాకు అది ఇంట్లో సోఫా సెట్ ఉంది, కానీ హాల్లో ప్లేస్ తక్కువ ఉంది.
కొంచెం బెడ్రూమ్లో పడుకోవడానికి వీలు, అంటే పక్కనే వేరే వాళ్ళ ఇల్లు ఉందన్నమాట. సో వాళ్ళకి మాకు ఒక మధ్యలో ఒక గోడన అడ్డు, ఆ సౌండ్స్ వినబడతాయి. And moreover thing, door ventilation తీసుకోవడానికి లేదు విండోస్కి. విండోస్ ఉన్నాయి కానీ తీస్తే మొత్తం కనబడుతుంది. అందుకోసమే అక్కడ కాకుండా బెడ్రూమ్లో కాకుండా హాల్లో పడుకుంటున్నాము. పడుకున్నప్పుడు సోఫాలు ఉన్నప్పుడు ఇంకా ముందు బెడ్ తీసుకురావడం పెట్టడం వల్ల కొంచెం ప్లేస్ తక్కువ అనిపిస్తుంది. అందుకని ఈ సోఫా అమ్మేసి సోఫా కమ్ బెడ్ తీసుకుంటే మనం మధ్యాహ్నం అంతా కూడా కూర్చోవచ్చు, ఇంకా నైట్ అయినప్పుడు దాన్నే బెడ్ లాగా కన్వర్ట్ చేసుకొని పడుకోవచ్చు కదా అని చెప్పేసి ఈ సోఫాని OLXలో పెడదామని పెట్టేయమండి. పెట్టిన 2-3 డేస్కే ఒక అతను నాన్ స్టాప్గా మెసేజ్ చేస్తున్నారు. చేసేసి అంటే నాకు డౌట్ అనిపించింది, ఎందుకు అంటే స్పామ్ లాగా చూపించింది. కానీ మా హస్బెండ్కి చెప్తే తను మాట్లాడారు, మాట్లాడి ఓకే చేశారండి. ఈ సోఫాలు అయితే నేను 12,000కి ఏమో పెట్టాను, తక్కువ పెట్టానండి యాక్చువల్లీ. తనకు అది బాగా నచ్చింది. ఆయన కూడా బార్గెన్ చేసి మేము 10కి ఫైనల్ అని అనుకున్నాము, తను 9,500కి తీసుకున్నాడు. కానీ ఇన్ని రోజులు సోఫా ఉండి ఇప్పుడు పోయిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఇంకేం చేస్తాము, వస్తువు అయినా నేను మనుషులైనా అంతే ప్రేమగా చూసుకుంటాను. ఇంకా అది చాలా రోజులు ఉండింది కదండి, పోయేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా వాళ్ళు వెంటనే వచ్చి మాట్లాడి తీసుకొని వెళ్ళారు. ఎందుకు పెట్టాను అనవసరంగా, ఉంటే బాగుండని అనిపించింది. కానీ ఇక్కడ కన్వీనియంట్ లేదనమాట. అది సోఫా అమ్మేస్తే కనుక నేను ఇంట్లో ఇంకా సోఫా కమ్ బెడ్ పెడితే ఇంకా మళ్ళీ ఆ బెడ్రూమ్లో బెడ్ ఇంకా ముందుకు తీసుకురావడానికి ఉండదు కదా, హ్యాపీగా దీని మీద పడుకోవచ్చు అని చెప్పేసి చేశాను. సో వాళ్ళంతా వచ్చారండి. వాళ్ళు వచ్చినప్పుడు ఏదో ఇది మాస్ ఉంటుంది కదా, I mean ఎలా అంటే ఫ్యాక్షన్ మూవీస్లో సుమోల్లో వీళ్ళు వస్తారు కదా, అలా వచ్చారు. నాకు భయం వేసింది, అంటే వేరే వాళ్ళ ఇంటికి వచ్చారేమో అనుకున్నాను, మా ఇంటికే వచ్చారు చూడ్డానికి, ఇంతమంది వచ్చారేంటి అని అనిపించింది. సో ఒకటేసారి మాట్లాడుకొని తీసుకెళ్ళడానికి వచ్చారనమాట. సో వాళ్ళు తీసుకెళ్తున్నారు, అది షూట్ చేస్తున్నాను. నాకు చాలా బాధ అనిపించిందండి సోఫాలు అమ్మేటప్పుడు. ఇంకా మనీ ఇచ్చారు, ఫోన్పే చేస్తా అన్నారు, కానీ డైరెక్ట్ మనీ కావాలన్న తర్వాత మనీ ఇచ్చారు. ఇది చూడండి సోఫా వెళ్ళిపోతుంది, చాలా బాగుండే సోఫా. ఏం చేస్తాము ఇంకా తప్పదు, కొన్నిసార్లు కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి కదా. అండ్ నాకు అదే బాధ అనిపించింది, వస్తువులైనా మనుషులైనా అంతే కదా, ఉన్నప్పుడు పెద్దగా పట్టించుకోము, పోయినప్పుడు అంటే దీనికి దీనికి లింక్ పెడుతున్నారు అనుకోవద్దు, కానీ ఎందుకో కొంచెం ఎమోషనల్గా అయితే అనిపించిందండి సోఫా పోయేసరికి. పర్లేదు ఇంకేం చేస్తాం, కొత్తది తీసుకోవాలంటాం కదా, అందుకోసమే మీకు చూపిస్తున్నాను. ఇదంతా ఇలా తీసుకెళ్తుంటే మా ఇంటి దగ్గర వాళ్ళందరూ చూసి నేను ఇల్లు వెకేట్ చేస్తున్నాను అని అనుకున్నారంట. అంటే మ్యారేజ్ అయింది కదా వెకేట్ చేసి వెళ్ళిపోతున్నాను అని అనుకున్నారంట. లేదండి బాబు ఇది పరిస్థితి, అందరు ఫోన్ చేసి అడగడం అనమాట, వెళ్ళిపోతున్నావా ఏంటి అని చెప్పేసి. లేదండి ఇదే పరిస్థితి అని చెప్పేసి అన్నాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే నేను ఇంకా ఇక్కడ పునుగులు వేసుకొని తింటున్నాను. పునుగులు కూడా చేత్తో వేయట్లేదు, స్పూన్తోనే పెడుతున్నాను. నాకు చేత్తో అంటే చెప్తున్నాను కదా, ఒకవైపు the phone video తీస్తున్నాను, మరోవైపు ఏమో మీకు చూపిస్తున్నాను. వీడియో చూపిస్తూ కెమెరా పట్టుకున్నా ఇలా ఉంది కాబట్టి నేను ఇంకా చేతితో వేయకుండా స్పూన్తోనే వేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చట్నీ కూడా ఉంది కాబట్టి ఎంజాయ్ చేసిన. దోశల పిండిలోనే నేను ఇలా కొంచెం క్రియేటివిటీగా ఆలోచించి చేశాను అనమాట. ఏంటోనండి ఇంకా అలా జరిగిపోయింది, పనులన్నీ ఇలా జరిగిపోయాయి. అస్సలు ఏ పనులు చేసినా కూడా ఇంత బిజీ బిజీగా అస్సలు ఖాళీ ఉండకుండా, ఎవరైనా ఉంటేనేమో మనకి వాళ్ళ కోసం వంట చేయాలి, వాళ్ళ కోసం తినాలి, అది ఇది అని ఉంటుంది. నేను ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోతున్నాను. Because నాకు అవి ఎక్కువగా మిగులుతున్నాయి, వాటిని పాడు చేయడం పడేయడం ఇలా ఇష్టం లేదు. ఎప్పుడైనా సరేనండి నేను ఫుడ్ని ఎక్కువగా పాడు చేయడం కానీ పడేయడం కానీ ఇలాంటివి చేయను, ఉన్న వాటినే చేస్తుంటాను. సో ఈ పునుగులు దోశ పిండి ఉంటే మళ్ళీ నెక్స్ట్ డేకి అవుతుంది. కానీ నాకు ఎందుకో ఇంక అప్పటికే చాలా రోజులు అయింది దోశలు తిని అని చెప్పేసి ఆ రోజు ఇంకా స్నాక్స్ వేసాను అనమాట. స్నాక్స్ వేసుకొని అవే దోశలు తిన్నాను. మొత్తానికి ఇలా జరిగింది. అండ్ మీరు ఎంతమంది ఇలా దోశలు వేస్తారో కామెంట్ చేయండి. ఈ మధ్యకాలంలో నేను చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, కరెక్ట్ టైం ఉండట్లేదు. మీకు vlogs నచ్చుతున్నాయా లేదా కామెంట్ చేయండి. అదేవిధంగా ఎలాంటి కంటెంట్ చేయాలో అది కూడా కామెంట్ చేయండి. ఏమోనండి ఎంతమంది చూస్తున్నారో తెలియదు, ఎంతమంది దీన్ని అప్రిషియేట్ చేస్తున్నారో తెలియట్లేదు. కానీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, చాలామంది కూడా మన చుట్టూ ఉండేవాళ్ళు ఒక రకమైన ఈర్ష్యతో ఉంటున్నారు. మనం ఏదైనా చేసినా చెప్పినా కూడా మన ముందు ఓకే అన్నట్టు అంటున్నారు, వేరే వాళ్ళకి చెప్తారు. ఇలాంటి వాళ్ళతో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీ లైఫ్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే కనుక కామెంట్ చేయండి. నేను చాలామంది అలాంటి వాళ్ళని చూసి ముందు వాళ్ళని మనము కనుక్కోలేము, ఎందుకంటే మనతో చాలా బాగుంటారు కదా, వాళ్ళే మన గురించి బ్యాడ్గా చేస్తున్నారని మనం ఎలా అనుకుంటామండి? అస్సలు అనుకోము. ఆడ మగ ఇద్దరిట్లో ఉన్నారు, కానీ ఎక్కువగా ఆడవాళ్ళలో ఉంటారు. ఎందుకంటే మగవాళ్ళు వేరే పనులలో బిజీగా ఉంటారు, ఆడవాళ్ళు అలా కాదు, కొంచెం ఖాళీ ఉండేసరికి వాళ్ళకి ఏం టైం పాస్ అవ్వక ఇలాంటివి చేస్తుంటారు. నేను అలాంటి వాళ్ళతోని చాలా ఇబ్బందులు పడ్డానండి. మన ముందు బాగా మాట్లాడతారు, తర్వాత మనల్ని ఏం చేసినా కూడా కామెంట్ చేస్తారు. ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మన ఇంతకుముందు రోజుల్లో అయితే అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు, అన్నీ కూడా వాళ్ళ మనసులో ఏ కల్మషం అలాంటిది లేకుండే. కానీ ఇప్పుడు అట్లా కాదండి, అసలు ముందు ఒకలా ఉంటున్నారు, వెనక ఒకలా ఉంటున్నారు. అలాంటి వాళ్ళతోనే చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అలాంటి వాళ్ళని మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. చూడండి, మొత్తానికైతే ఈ దోశలు పిండితోనే ఇలా పునుగులు చేశాను, చాలా బాగా వచ్చాయండి. ఒక చేత్తోనే చూపిస్తున్నాను. అఫ్కోర్స్ మీకు ఏంటి స్టాండ్ లేదా పెట్టుకోవచ్చు కదా అని అంటే స్టాండ్ ఉందండి, పెట్టచ్చు, కానీ అది పెట్టడం తీయడం పెద్ద టాస్క్ లాగా ఉంటుంది, అందుకని నేను తీయట్లేదు. ఇక నుంచి కూడా vlogs రెగ్యులర్గా కాకుండా 2-3 డేస్కి ఒకసారి పెట్టేలా చూస్తున్నానండి. ఇంకా గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, వీటన్నింటినీ క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేశాక మీతో డైరెక్ట్గా మాట్లాడతాను. vlogs కూడా రెగ్యులర్గా పెట్టకుండా ఇలా అక్కడక్కడ షూట్ చేసి పెడతాను, మరీ ఊడ్చేది ఇలాంటివి కాకుండా. ఆ తర్వాత ఇంకా ఆ రోజు నైట్ 2 డేట్స్ కూడా తిన్నాను అనమాట. డేట్స్ తింటే చాలా మంచిదండి, మంచిగా డైజెషన్ అవుతుంది. ఇంటి పనులన్నీ అయిపోయాయండి, ఆఫీస్ వర్క్ ఉంది, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి చేయాలి. సోఫా అమ్మేశాను కానీ అదొక రకమైన ఫీల్ వస్తుందండి, ఎందుకంటే దాదాపు ఒక 2 ఇయర్స్ నుంచి వెళ్ళి దాన్ని వాడాను కదా, అదంతా లేకపోయేసరికి ఖాళీగా ఉంది. అయితే సోఫా కమ్ బెడ్ తీసుకుందామనే ఉద్దేశంతోనే ఇక్కడ సోఫా అమ్మేశాను. యాక్చువల్లీ అది మంచి కండిషన్లో ఉంది. ఏం చేస్తామండి, వస్తువులైనా ఏవైనా సరే ప్రేమగా చూసుకోవడం, ప్రేమించడం నాకు ఇష్టం. కాకపోతే అది పోయిన తర్వాత బాధ అనిపిస్తుంది. కానీ రేపు ఇంకో వస్తువు వస్తుంది కదా, తప్పదు. ఇంకా ఇలాంటివి మనుషులైన వస్తువులైనా అంతే, ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, పోయినప్పుడే వాటి వాల్యూ తెలుస్తుంది. ఇంకా రాత్రిపూట మరీ ఇంతగానం ఎందుకు ఆధ్యాత్మికంగా అనుకోకండి. మొత్తానికి ఇది ఈ vlog. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి vlogs కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching. Love you all. Good night.